మరణించిన కుటుంబ సభ్యులకు ఇన్సూరెన్స్ చెక్కులను పంపిణీ చేసిన మూసాపేట తెలంగాణ గ్రామీణ బ్యాంకు అధికారులు. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం మూసాపేట మండలం జానంపేట గ్రామంలో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మూసాపేట వారి ఆధ్వర్యంలో ఇన్సూరెన్స్ అవగాహన కార్యక్రమం ఏర్పాటు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన RBO regional manager Satyanarayana, FIC nodal officer Maheshwar Reddy, branch manager Anantha Jyothi, field officer Srikanth, FLC councillor B Suresh Reddy మరియు బ్యాంక్ మిత్ర విఓఏ టెండర్ హాజరయ్యారు. ఖాతాదారులకు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రీజనల్ మేనేజర్ సత్యనారాయణ ఆర్ఎం మాట్లాడుతూ లబ్ధిదారులకు ఖాజాబీ, బుచ్చన్న, సావిత్రి, తిరుపతయ్య, లక్ష్మమ్మలకు 2 లక్షల రూపాయల చెక్కుని అందజేశారు. బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్క ఖాతాదారులందరికీ 436 రూపాయలు PMJJBY insurance చేయించుకోవాలని వారు తెలిపారు. ఎవరైనా లబ్ధిదారుడు అనారోగ్యంతో మరణించడం వల్ల ఇన్సూరెన్స్ చేసుకున్న వాళ్ళ కుటుంబాలకు అందరికీ 2 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఆ యొక్క కుటుంబాల లబ్ధిదారులకు ఇన్సూరెన్స్ వర్తిస్తుందని వారు తెలిపారు.
అమ్మా, ఒక్క నిమిషం. అమ్మా, మీరు అల్లే ఎవ్వరు ఏం మాట్లాడుకోక 5 నిమిషాలు.
తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మూసాపేట బ్రాంచ్ ఖాతాదారులందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు PMJJBY కేంద్ర ప్రభుత్వం ఉన్న PMJJBY, PMSBY పథకాల కింద ఇన్సూరెన్స్ చేయించుకున్న లబ్ధిదారుల్లో కొన్ని యాక్సిడెంటల్ డెత్ జరిగింది కాబట్టి ఆ చెక్కుల క్లెయిమ్స్ అందించడానికి ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపుగా ఇప్పుడు నలుగురు వ్యక్తులు ఇక్కడ చనిపోయారు గత 2 నెలల్లో. వాళ్ళందరికీ కూడా PMJJBY కింద వాళ్ళు 436 రూపాయలు కట్టుకుంటే ఇప్పుడు ఒక్కొక్క వ్యక్తికి 2 లక్షల రూపాయల చొప్పున వాళ్ళ ఖాతాల్లో జమ చేయడం జరిగింది. వాటికి సంబంధించిన మీ అవగాహన కార్యక్రమం కింద ఇప్పుడు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్క ఖాతాదారులు కూడా 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్నవాళ్ళు వాళ్ళ యొక్క అర్హతను బట్టి 436 రూపాయలు, అదేవిధంగా PMSBY కింద 20 రూపాయలు అందరూ ఇన్సూరెన్స్ ప్రీమియంలు చెల్లించుకోవాలని, ప్రతి ఒక్క ఖాతాదారుడు కూడా ఇన్సూరెన్స్కి అర్హత కలిగి ఉండాలని చేసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నా పేరు పద్మ, పుట్ట పద్మమ్మ. మా ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది సడన్గా. అందులోనే ఇన్సూరెన్స్ వచ్చింది. నాకు అప్పులు చాలా ఉన్నందుకు అప్పుల గురించి ఇంకా కట్టుకున్నవి వస్తాయి నేను.
అందరికీ నమస్కారం. నా పేరు అర్నెల లావణ్య. మా భర్త పేరు తిరుపతయ్య. ఆయన అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. ఆయనది ఇన్సూరెన్స్ ఉన్నందువలన మేడం దగ్గరికి వచ్చి, మేడం ఏమన్నా ఉందా మా ఆయనదని అడిగితే మేడం ఇన్ఫర్మేషన్ చేసింది మాకు. వెంబటే అప్లై చేసుకున్నాం. చేసుకున్న తర్వాత 2 లక్షల ఇన్సూరెన్స్ ఉందని మేడం చెప్పింది. చెప్పింది ఆవిడ సరే మేడం మేము అప్లై చేసుకుంటామంటే చేసుకున్న తర్వాత అమౌంట్ వస్తుంది, అకౌంట్లో పడుతుందని చెప్పింది మేడం. అకౌంట్లో పడ్డది ఆవిడ మేడం దగ్గరికి వచ్చి మేడం అమౌంట్ పడ్డదంటే మీటింగ్ పెట్టింది ఆవిడ ఇస్తామమ్మా అని చెప్పింది. దీంతో సంతోషం నాకు.
అందరికీ నమస్కారం. నా పేరు మహమ్మద్ ఇంతియాజ్. మాది తిమ్మాపూర్ గ్రామం. మాకు మూసాపేట బ్యాంకులో మా అక్కకు అకౌంట్ ఓపెన్ చేసి దానిలో 436 రూపాయలది, 20 రూపాయలది ఇన్సూరెన్స్ కట్టించాను. అనుకోని పరిస్థితుల వల్ల ఆమె చనిపోవడం జరిగింది. ఆమెకు PMJJB కింద 2 లక్షలు రూపాయలు పడ్డాయి అకౌంట్లో. ఆ పైసలు నేను ఏం చేసినా అంటే మా పిల్లలకు ఒక SBI life insurance 1,00,000 రూపాయలు ఎవ్రీ ఇయర్ కడతా అని దానిలోనే పెట్టినాను అమౌంట్. దానివల్ల నాకు మంచిగా ఉపయోగపడ్డది. మిగతా వాళ్ళు కూడా అలాగే వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
నేను మూసాపేట బ్రాంచ్లో ఫీల్డ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇప్పటి వరకు ఈరోజు సమావేశము ఈ ఇన్సూరెన్స్ పథకాల మీద అవగాహన ఇవ్వడం జరిగింది. మన ప్రత్యేక అతిథిగా మన ఆర్ఎం సార్ని ఇన్వైట్ చేయడం జరిగింది. సార్ వచ్చి అందరికీ వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే కొంతమంది ఒక 8 మందికి క్లెయిమ్ ఫామ్స్ కూడా వాళ్ళకి చెక్కుల రూపంలో వాళ్ళకి అందజేయడం జరిగింది. అలాగే అందరికీ కూడా ఈ సామాజిక భద్రత మీద అవగాహన చేసి అందరూ ఖచ్చితంగా ఈ ఇన్సూరెన్స్ పథకాలని ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో.
నా పేరు ఆనందజ్యోతి. అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆనందజ్యోతి. నేను తెలంగాణ గ్రామీణ బ్యాంక్ మూసాపేట బ్రాంచ్ మేనేజర్. ఇప్పుడు ఏప్రిల్ నుంచి నాకు కొన్ని క్లెయిమ్స్ వచ్చినాయి. PMJJBY claims వచ్చినాయి. ఒక 9 మందికి వచ్చినాయి. వాళ్ళందరికీ క్లెయిమ్స్ సబ్మిట్ చేసినాము. అందరికీ క్లెయిమ్స్ కూడా రిసీవ్ అయినాయి. ఇప్పుడు ఆ క్లెయిమ్స్ వాళ్ళకు మాత్రం కాకుండా ఆ విలేజ్ వాళ్ళకు కూడా, మిగిలిన వాళ్ళకు కూడా తెలియాలి. సపోజ్ ఎవరైనా ఇలాంటి క్లెయిమ్ రావాలంటే వాళ్ళకు కూడా అది చెప్పాలి, తెలియ చేయాలని ఒక ఉద్దేశంతోనే ఈ మీటింగ్ అనేది పెట్టినాము. మీటింగ్కి వచ్చారు, వాళ్ళకి క్లెయిమ్స్ కూడా ఇచ్చినాము. మిగిలిన వాళ్ళకు కూడా బ్యాంక్లో ఏమేం లోన్స్ ఉన్నాయి, ఏమేం ఇన్సూరెన్స్ ఉన్నాయి, వాళ్ళు ఎలా వాడుకోవాలి, క్రాప్ లోన్ తీసుకుంటే వాళ్ళు ఎలా రెన్యువల్ చేయాలి, ఎలా రెన్యువల్ చేస్తే వాళ్ళకి ఎంత బెనిఫిట్ అనేది ఉన్నది అని అన్నీ చెప్పడం జరిగింది. అదేవిధంగా మహిళలకు కూడా SHG loans తీసుకున్నప్పుడు ఎలా తీసుకోవాలి, వాళ్ళకి ఏమేమి ఇన్సూరెన్స్ ఉన్నాయి, తీసుకుంటే వాళ్ళకి ఎలా క్లెయిమ్స్ కూడా తీసుకోవాలి, ఏమైనా ఉంటే ఉన్న వాళ్ళ కోరికలకు కూడా మేము సమాధానం చెప్పడం జరిగింది. ఇలాగనే అందరూ ఇన్సూరెన్స్లు చేయించుకోవాలి, వాళ్ళకు లాభాలు కూడా పొందించుకోవాలని కోరుకుంటున్నాం.
ఇన్సూరెన్స్.